Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి east facing house, one sixty seven square యార్డ్లో ఉన్న Eastfacing house. దీని డైమెన్షన్ విషయానికి వస్తే థర్టీ ఇంటూ ఫిఫ్టీ ఇవ్వడం జరిగింది. రోడ్ ఫేస్ వచ్చేసి మనకు థర్టీ ఉంటుంది, డెప్త్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. హౌస్ ముందు రోడ్ విషయానికి వచ్చేసి thirty feet thirty three feets road provide చేయడం జరుగుతుంది. ముప్పై మూడు ఫీట్ల రోడ్లు ఉండడం జరిగింది. మంచి కాలనీలో ఉంది, Rampally లో లొకేటెడ్ అయింది. Rampally మెయిన్ రోడ్ నుంచి just two hundred and fifty meters డిస్టెన్స్లో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు చాలా నియర్ బై ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. తర్వాత ఎంట్రీ అవ్వగానే మనకు ర్యాంప్ చూసుకుంటే మంచి గ్రానైట్ ఫినిషింగ్తో ఉన్న ర్యాంప్ ఇవ్వడం జరిగింది. అలాగే మంచి స్పేసియస్గా ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రీగా కార్ పార్క్ చేసుకోవచ్చు. అలాగే main door look, main entry look వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. మెయిన్ డోర్ చూడొచ్చు ఒకసారి మీరు లుక్ పరంగా. పార్కింగ్లో కూడా మనకు పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎంట్రీ అవ్వగానే మనకు రైట్ సైడ్ చూసుకుంటే బోరు మరియు సంపు ఉండడం జరుగుతుంది. అలాగే లెఫ్ట్ సైడ్ చూస్తే స్టెప్స్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్కి వచ్చి మంచి గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే ఎస్ఎస్ రైలింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి గ్రానైట్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది, చూడొచ్చు. మంచి డిజైన్స్తో ఉన్న గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద ఉన్న వాష్ ఏరియా, మంచి quality construction. Main door look ఇలా ఉంటుంది చూడొచ్చు. మెయిన్ డోర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మెయిన్ డోర్ వుడ్ విషయానికి వస్తే టేక్ వుడ్ వాడడం జరిగింది. ఇది వచ్చేసి మనకు టేక్ వుడ్ అండి, చూడొచ్చు. మంచి బీడింగ్స్తో ఇస్తున్నారు, మంచి డిజైన్తో ఉన్న బీడింగ్ ఇస్తున్నారు. మెయిన్ డోర్ లుక్ ఇలా ఉంటుంది మనకు. తర్వాత మెయిన్ డోర్ చుట్టూతా కూడా టైల్స్ విషయానికి వస్తే కజారియా టైల్స్ వాడడం జరిగిందండి. మంచి బ్రాండెడ్ వా టైల్స్ వాడడం జరిగింది. క్వాలిటీ కన్స్ట్రక్షన్, కన్స్ట్రక్షన్లో మంచి క్వాలిటీ ఉంటుంది. ఇక ఇంటి లోపలికి విషయానికి వస్తే ఫ్లోరింగ్ వచ్చేసి మనకు Marbles వాడడం జరిగింది. మార్బుల్స్లో కూడా మంచి డిజైన్స్ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. చుట్టూ బార్డర్స్ మంచి డిజైన్స్తో ఉన్న మార్బుల్ ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల వచ్చేసి ప్రతి గుమ్మం ఎంట్రీ దగ్గర కూడా ఇలా గ్రానైట్ అలాగే Marbles వాడి ఇలా డిజైన్ ఇవ్వడం జరుగుతుంది మనకు. ఇది వచ్చేసి మనకు హాల్ అండి. మనం చూస్తున్నది ఎదురుగా ఉన్నది మనకు టీవీ యూనిట్. టీవీ యూనిట్లో కూడా మనకు కజారియా టైల్స్ వాడడం జరిగింది. అలాగే చుట్టూ మంచి గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది టీవీ యూనిట్. టీవీ యూనిట్లో కజారియా టైల్స్ అలాగే మంచి చుట్టూ కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ విషయానికి వస్తే యూపీవీసీ స్లైడింగ్ విండోస్ వాడారండి. క్వాలిటీ ఉన్నాయి యూపీవీసీ విండోస్ కూడా. అలాగే హాల్లో ఉన్న పాల్ సీలింగ్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు హాల్లో ఉన్న పాల్ సీలింగ్ డిజైన్ మీరు చూస్తుంది, హాల్లో ఉన్న పాల్ సీలింగ్ డిజైన్. అలాగే ఇది వచ్చేసి హాల్లో నుంచి నార్త్గా ఉన్న గుమ్మం అండి, నార్త్ ఈస్ట్లో ఉన్న గుమ్మం మనకు. ఇందులో నుంచి మనం సెట్ బ్యాక్లోకి వెళ్ళొచ్చు అండి. ఇంటి చుట్టూ సెట్ బ్యాక్స్ ఉన్నాయని చెప్పా కదా, ఆ సెట్ బ్యాక్లోకి వెళ్ళొచ్చు మనం.
తర్వాత ఇటుగా వెళ్తే మనకు డైనింగ్ ఏరియాకి వెళ్ళొచ్చండి. డైనింగ్ ఏరియాకు ఎంట్రీ దగ్గర మనకి ఇలా మంచి డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్లో మంచి క్వాలిటీ ఉందండి. మెయిన్ రోడ్కు నియర్ బై ఉంది. దీని ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ సిక్స్ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇప్పుడు మనం చూస్తున్నది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్స్ ఇస్తున్నారు. వాష్ బేసిన్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకు గ్రానైట్ వా డైనింగ్ ఏరియాలో ఉన్న వాష్ బేసిన్ ఏరియా. ఇక్కడ కూడా మనకు మంచి గ్రానైట్ ఇవ్వడం జరిగింది. అలాగే టైల్స్ అంటించారు, సెల్ఫ్స్ కూడా ఇస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియాలో ఉన్న పాల్ సీలింగ్ డిజైన్ అండి. తర్వాత ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు పూజా గది. పూజా గదిలో కూడా టైల్స్ చాలా హైట్గా ఇస్తున్నారు. చాలా మంచి వెంటిలేషన్ పర్పస్లో మీకు విండో ఇవ్వడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్స్ ఇస్తున్నారు పూజా గదిలో కూడా. తర్వాత ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరుగుతుంది. కిచెన్లో ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్ వాడడం జరిగింది. మంచి ఫినిషింగ్ అలాగే బీడింగ్స్తో ఉన్న గ్రానైట్ వాడడం జరిగింది. కిచెన్ మంచి స్పేసియస్గా ఉంటుందండి. చూడొచ్చు, కిచెన్ చాలా స్పేసియస్గా ఉంటుంది. వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్లో కిచెన్ వచ్చేసి చాలా స్పేసియస్గా ఉంటుందండి మనకు కిచెను. అలాగే టైల్స్ కూడా వాడడం జరిగింది. సెల్ఫ్స్ చాలా మంచిగా చాలా సెల్ఫ్స్ ఇచ్చారండి. స్టోరేజ్ పర్పస్లో మనకు సెల్ఫ్స్ చాలా బాగా యూజ్ అవుతుంటాయి. కిచెన్లో నుంచి మళ్ళీ ఫ్రంట్ సైడ్ ఉన్న సెట్ బ్యాక్లోకి వెళ్ళడానికి మనకు గుమ్మం ఇవ్వడం జరిగిందండి. ఈ డోర్లో నుంచి బయటికి వెళ్తే మనం స్టెప్స్ సైడ్ స్టెప్స్ దగ్గరకు వచ్చేస్తాం. ఇక్కడ కూడా మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది, ఇందాక చెప్పాను మీకు. తర్వాత డైనింగ్లో నుంచి మళ్ళీ ఇటుగా వస్తే ఇటు వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్, అలాగే అటాచ్డ్ బాత్రూమ్ ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి. అలాగే ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్. ఇప్పుడు మనం చూస్తుంది కామన్ బాత్రూమ్. మంచి యూనిక్ కలర్స్తో ఉన్న టైల్స్ వాడడం జరిగింది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ చూడొచ్చు. టైల్స్ డిజైన్ పరంగా చాలా బాగున్నాయి. తర్వాత దాని పక్కన ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ప్రతి గుమ్మం దగ్గర కూడా ఇలా మంచి డిజైన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇంటి లోపల ఇంటీరియర్ వచ్చేసి మనకు చాలా క్వాలిటీ, అలాగే మంచి లుక్ పరంగా కూడా చాలా హై లుక్ ఇస్తున్నాయి మనకు. ఇంటి లోపల Marbles కానీ కానీ అలాగే గ్రానైట్ కానీ చాలా లుక్ పరంగా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న పాల్ సీలింగ్. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది మనకు. వెంటిలేషన్ ఇక్కడ కూడా యూపీవీసీ పెద్ద స్లైడింగ్ విండో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చి మనకు అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ మంచి స్పేసియస్గా ఉంటుంది. మనకు మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి చాలా స్పేసియస్గా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్.
మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ టైల్స్ డిజైన్స్ పరంగా చాలా బాగున్నాయి. వెంటిలేషన్ పర్పస్లో ఇక్కడ కూడా యూపీవీసీ స్లైడింగ్ విండో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మంచి క్వాలిటీ అలాగే లైటింగ్స్తో ఇస్తున్నారు వీళ్ళు. పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇవ్వడం జరుగుతుంది. Marbles కూడా మంచి డిజైన్ ప్యాటర్న్తో ఉన్న Marbles అండి. చూడొచ్చు, లుక్ పరంగా Marbles చాలా హై లుక్ హై లుక్ ఇస్తున్నాయి ఇంట్లో ఎంట్రీ అవ్వగానే. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా విండో ఇవ్వడం జరిగింది. అలాగే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న లో రూఫ్ స్టోరేజ్ పర్పస్లో ఏదైనా వాడుకోవడానికి ఉంటుంది. చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు Rampally మెయిన్ రోడ్ నుంచి చాలా నియర్ బై ఉంటుంది. ఇది వచ్చేసి వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్లో ఉన్న Eastfacing house అండి. ఇది మనకు థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న Eastfacing house. దీని ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ సిక్స్ ల్యాక్స్ నెగోషియబుల్ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా ఎన్నో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం మమ్మల్ని సంప్రదించండి.